Welcome to K R five news. దేశాభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమని జహీరాబాద్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి సురేష్ షెట్కార్ పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డి జిల్లా నసురుల్లాబాద్ మండల కేంద్రంలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యం కోసం దేశ ప్రజలు ఎదురు చూస్తున్నారని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలని దేశ ప్రజలు ఆకాంక్షిస్తున్నారని, దీనిని దృష్టిలో పెట్టుకుని ఈ నెల పదమూడున జరగనున్న లోక్సభ ఎన్నికల్లో జహీరాబాద్ కాంగ్రెస్ లోక్సభ అభ్యర్థి అయిన తనను భారీ మెజార్టీతో గెలిపించి ఢిల్లీకి పంపాలని సురేష్ షెట్కర్ కోరారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి నాయకత్వంలో తాను పనిచేస్తూ జహీరాబాద్ పార్లమెంటు అభ్యర్థికి కృషి చేస్తానని కాంగ్రెస్ అభ్యర్థి వెల్లడించారు. శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి పార్టీని ఓడించినట్లు కేంద్రంలో భాజపా ప్రభుత్వాన్ని ఓడించాలని కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ ప్రజలకు పిలుపునిచ్చారు. కాంగ్రెస్ పాలనలో ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉంటారని ఆయన వెల్లడించారు. ఇందిరమ్మ రాజ్యంలో ఎంతో మంది నిరుపేదలకు రెండు పడకల గదులు నిర్మించిన ఘనత ఆమెకే దక్కిందని ఆయన గుర్తు చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో రుణమాఫీతో పాటు పెద్ద ఎత్తున విద్యుత్ బిల్లులను మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని సురేష్ షెట్కర్ గుర్తు చేశారు. ఎన్నికలు కాగానే తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరుగుతోందని ఈ సందర్భంగా ఆయన వెల్లడించారు. శాసనసభ ఎన్నికల్లో సోనియా గాంధీ చేతుల మీదుగా ఆరు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టడం, ప్రకటించడం జరిగిందని, ఈ నాలుగు నెలల్లో ఐదు పథకాలను అమలు చేయడం జరిగిందని, పంద్రాగస్టు తర్వాత రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని సురేష్ షెట్కర్ వెల్లడించారు. గతంలో ఎంపీగా పనిచేసిన ఎన్నో అభివృద్ధి పనులు చేసి పెట్టడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. బోధన్ బీదర్ రైల్వే మార్గంకు సర్వే చేయించడం జరిగిందని కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గుర్తు చేశారు. ఈ నెల పదమూడున జరగనున్న ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలంటూ మరోమారు ఓటర్లను విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో Banswada incharge Ravinder Reddy, A I C C spokesperson Girija Shetkar, P C C సభ్యులు కె శ్రీనివాస్, మండల అధ్యక్షులు, నియోజకవర్గ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
వచ్చింది అని ప్రతి ఒక్కరు ఈరోజు ఆలోచించాలి. మరి నాన్నగారు ఇక్కడ ఐదు సంవత్సరాలు చేసినా కూడా అప్పుడు కేంద్రంలో మన ప్రభుత్వం ఉండే, మరి మనం రోజు వచ్చే హైవే చూస్తున్నాము, ఎంత పెద్దది ఉంది. మరి దీని జియో తీసుకొచ్చి ఈరోజు సంగారెడ్డి నుంచి బాన్సువాడ రెండున్నర గంటలో రావచ్చు. మరి ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా రైల్వే లైన్ సర్వే చేసింది, అక్కడ పడేసింది తీసి మీకు రైల్వే లైన్ కట్టిస్తాం. ఇదంతా చేయాలంటే మీరు మళ్ళీ ఈ బేకార్ పార్టీలు, ఈ బిజినెస్ పార్టీలు వీళ్ళందరినీ నమ్మకుండా మీ పక్కనే ఉండి మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసిన సురేష్ షెట్కర్ గారికి ఓటేసి గెలిపిస్తారని నమ్ముతున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్. మరి సార్ నాన్నగారిని గెలిపిస్తారా? గెలిపిస్తారా?
రేపు వన్ మంత్ లో సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. సర్పంచ్లు గెలుస్తాం, ఎంపీటీసీలు గెలుస్తాం, అదే ఊపుతోని జెడ్పీటీసీ గెలుస్తాం, ఎంపీపీలు అవుతాం, సింగిల్ విండో చైర్మన్లు అవుతాం, సింగిల్ విండో డైరెక్టర్ అవుతాం. రేపు మున్సిపాలిటీలో మున్సిపల్ కౌన్సిలర్ అవుతాం, మున్సిపల్ చైర్మన్ అవుతాం. ఇందులో సురేష్ షెట్కార్ గారు గెలుస్తారు, మనం అందరం గెలుస్తాం. ఎందుకంటే ధైర్యం వస్తుంది. ఆ బూత్ లో మన మెజార్టీ వస్తే మనకు ధైర్యం వస్తుంది. కాబట్టి ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు రేపు సర్పంచ్ కావాలన్నా, రేపు ఎంపీటీసీ కావాలన్నా మీ మీ బూత్లలో మీరు మెజార్టీ తీసుకురావాలని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాను. మన స్కీములన్నీ ఏదైతే స్కీములు మన కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ఈ స్కీములు కానీ, రేపు భారతదేశంలో రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి అయితే కేంద్రంలో ఉన్న స్కీములు కూడా అన్ని చెప్పి ఒప్పించి మెప్పించి పది సంవత్సరాలు మా గవర్నమెంటే ఉంటది, కాంగ్రెస్ గవర్నమెంటే ఉంటది. కాబట్టి ఈ అన్ని పనులు కావాలంటే మేమే చేస్తామని చెప్పి కార్యకర్తలు ఇంటింటికి పోయి ఈ పది రోజులు కష్టపడి కార్యకర్తలు ఓట్లు వేయించుకున్నట్టయితే సురేష్ షెట్కార్ గెలుస్తారు, మనం కూడా గెలుస్తామని చెప్పి ఈ సందర్భం మనం చేస్తా ఉన్నాను. కాబట్టి నాయకులకు నేను వేదిక మీద నాయకులకు అందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, శిరస్సు వంచి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక్క రోజు కూడా వేస్ట్ చేయకుండా ప్రతిరోజు పొద్దున ఆరేడు గంటల నుంచి తొమ్మిది పది గంటల దాకా ప్రచారం చేయండి. మధ్యాహ్నం పూట ఎండ బాగుంది, దయచేసి ఎండలు తిరగకండి. సాయంత్రం మళ్ళా ఐదారు గంటల నుంచి స్టార్ట్ చేసి ఎనిమిది తొమ్మిది గంటల ప్రచారం చేస్తే డెఫినెట్ గా మనకు ఓట్లు కాదు డబ్బాలు ఇప్పినాక పోచారం డబ్బాలతో హైదరాబాద్ పండుకుంటట్టు చేయాలని చెప్పి మనం చేస్తాను. రేపు మీరు సురేష్ షెట్కార్ గెలిపించినాక రేపు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ మనమే ఉంటే ఊర్లలో ఊరు కొబ్బరికాయలు కొడతారు, ఇక మనమే కొడతాం. అప్పుడు పోచారం ఏమనుకుంటాడు, ఈ అమ్మాయి ఈ ముసల్తానానికి మొత్తం వాళ్ళే ఉంటారు, నేనేం చేయాలని చెప్పి హైదరాబాద్లో పండుకునే అవకాశం వస్తుందని చెప్పి మనం వేస్తా ఉన్నాను. రాడు ఊర్లో రారిగా ఆ పని చేయాలంటే ఎవరి చేతిలో ఉన్నది? మన కార్యకర్తల చేతిలో ఉంది. కాబట్టి రేపటి నుంచి పది రోజులు కష్టపడి ఖాళీ ఎక్కడైనా మీటింగ్ ఉంది, ప్రియాంక గాంధీ మీటింగ్ కానీ మన రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఉందంటేనే మనం బయటకు పోవాలి తప్ప, లేకుంటే తమ తమ ఊర్లలో దయచేసి ఇప్పుడు మండల హెడ్ క్వార్టర్లో పోదు మీరు దయచేసి మీ మీ గ్రామంలో మీ మీ బూతులలో ఎవరిని పట్టుకుంటే ఓట్లు వస్తాయి, ఏ పెద్ద మనిషి పట్టుకుంటే ఓట్లు వస్తాయి, ఉపాధి హామీ కాడికి పోతే ఓట్లు వస్తాయా, ఇంకెక్కడ పోతే ఓట్లు వస్తాయా అది ఆలోచన చేసుకుని పనిచేయాలని చెప్పి నేను కోరుకుంటూ ఎవరెవరైతే బాధ్యత తీసుకురో నేను చెప్తా ఉన్నా అందరికీ. అయ్యా మీరు రేపు టికెట్ కావాలని అడుగుతున్నారు, మరి మీ ఊర్లో మీరు ఎంపీటీసీగా ఇవ్వాలనుకుంటే మీరు మెజార్టీ లేకపోతే టికెట్ ఇట్లా అడుగుతారు. టికెట్ అడగాలంటే మీరు ఊత భూత మెజార్టీ రావాలి, మెజార్టీ వస్తే మీ టికెట్ ఆటోమేటిక్ వస్తుంది, అడగకుండా వస్తుంది. సర్పంచ్ కూడా అడగకుండా అయిపోతారు మీరు. కాబట్టి మీ మీ గ్రామాలలో మీ మీ బూతులలో మెజార్టీ ఓట్లు తెచ్చుకొని రేపు మీ గెలుపుకు నాంది పలుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, పోచారం పొద్దుగా లేస్తే అబద్ధాలు మాట్లాడుతున్నాడు. మూడు నెలల నుండి అన్ని అయిపోవాలట. మొన్న విన్నా నేను స్పీచ్ రా, మీకు అది వచ్చిందా ఇది వచ్చిందా అని అడుగుతా ఉన్నాడు. నేను పోచారం ఈ వేదిక నుంచి అడుగుతా ఉన్నాను. కేసీఆర్ కూడా మీరు సీఎం దళితాన్ని ముఖ్యమంత్రి చేస్తామని చేసారు, చేసిన దాన్ని అడుగుతా ఉన్నాను, చేయలేదు. మూడు ఎకరాల భూమి ఇస్తామన్నారు, ఇచ్చిరా? ఇయ్యలేదు. అదేవిధంగా నిరుద్యోగులకు భృతి ఇస్తామని చెప్పారు, ఇయ్యలేదు. ఇట్లా ఒక్కటి కాదు, లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తాడు, చెయ్యలేదు. అంటే ఇట్లా ప్రభుత్వం వచ్చి వంద రోజులైతే, ఇంకోటి డెబ్బై వేల కోట్ల అప్పుతోని ఆ రోజు రాష్ట్రం వస్తే దాన్ని తీసుకొని పోయి ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి చిప్ప చేతికిచ్చి ఏం లేకుండా చేసి ఇవాళ స్కూళ్ళలో అంటే వంటల్లో కూడా పాపం పైసలు ఇవ్వకుండా సతాయిస్తున్నారు. చిన్న చిన్న వాళ్ళు పాపాలు హాస్టళ్ళల్లో స్కూళ్ళల్లో అంటే వాళ్ళకు పైసలు ఇవ్వకుండా జీతాలు ఇవ్వకుండా నాశనం పట్టించిన వ్యవస్థను తయారు చేసిన కేసీఆర్. కాబట్టి రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వీళ్ళు ఎంప్లాయీస్ చెప్తా ఉన్నారు, సార్ మాకు ఫస్ట్ నాడే శాలరీలు పడతా ఉన్నాయి, మాకు చాలా సంతోషమైంది. అంతకుముందు మేము టీవీ కొన్నా, సైకిల్ మోటార్ కొన్నా, కారు కొన్నా, ఇల్లు కొన్నా, ఈఎంఐ కట్టాలంటే మా అన్ని చెక్ బౌన్స్ అవుతుండే. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ కే మాకు జీతాలు పడుతున్నాయి, మాకు చాలా సంతోషం ఉంది. ఎంప్లాయీస్ మొత్తం మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఎంప్లాయీస్ అందరు కలవాలి, కలిసి ఊర్లో ఎవరు ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళకి పోయి దండం పెట్టుకొని వాళ్ళు చెప్తే వాళ్ళకి అందరు చెప్పించుకొని ఓట్లు వేయించుకొని ప్రతి బూత్లో రెండు వందల యాభై ఎనిమిది బూత్లలో ప్రతి బూత్లో మెజారిటీ తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ చేస్తారా? మరి అందరు చేతులు లేపి చెప్పాలి. పక్కనా? పక్కా. ఇక హండ్రెడ్ పర్సెంట్ బోచార్ నేను సురేష్ షెట్కార్ గారికి చెప్తా ఉన్నాను, మా బాన్సువాడ నుంచి మెజారిటీ ఇచ్చేది పక్కా, మిమ్మల్ని గెలిపించేది పక్కా అని చెప్పి ఈ సందర్భంగా వేదిక తెలియజేసుకుంటూ మరి చేతి గుర్తుకు భారీ మెజారిటీతో ఓట్లేసి గెలిపించాలని చెప్పి మా అక్కలకు మా అందరికీ ఇంకో చిన్న అక్కలకు కథ చెప్తా. ఏం లేదు, మొన్న.